Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు, ఉక్కపోత ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అరేబియా సముద్రంలో భారీ అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మన బంగాళాఖాతంలోని తేమనంతా కోస్తాంధ్ర, రాయలసీమ మీదుగా లాక్కుంటుందని, దాని ప్రభావంతోనే మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు మళ్లీ ముంచెత్తే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో దీని ప్రభావంతో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నైరుతి ఋతుపవనాలు వేగంగా తెలుగు రాష్ట్రాల వైపు దూసుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మే ఇరవై ఏడవ తేదీ కల్లా రాయలసీమలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలున్నాయని, అటు అల్పపీడనం ఇటు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల రాగల మూడు రోజులు ఉరుములతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల మూడు రోజులు చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు అర్ధరాత్రి తెల్లవారుజామున నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ జిల్లాలో చాలా ప్రాంతాల్లో రాగల మూడు రోజుల పాటు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో రాగల మూడు రోజుల పాటు ఉరుముతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో రాగల మూడు రోజుల పాటు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు తెలంగాణ కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనానికి తోడు ఇటు నైరుతి ఋతుపవనాలు కూడా వేగంగా దూసుకొస్తున్నాయని ఈ రెండింటి ప్రభావంతో మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో చాలా చోట్ల రాత్రి, అర్ధరాత్రి సమయంలో ఉరుముతో కూడిన వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అన్ని ప్రాంతాల్లోనూ రాగల మూడు రోజుల పాటు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలోనే ముంచెత్తే అవకాశాలున్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.